ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఒకవైపు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు అంటే ఫైనలైజ్ చేసే ఆ ప్రాసెస్ని ఫైనలైజ్ చేసే దిశగా వచ్చేశారు. మరొక వైపు విపక్షాలు ఎవరెవరితో కలుస్తారో, ఎవరెక్కడ పోటీ చేయాలో అండ్ వాళ్ళు పెద్ద యుద్ధమే చేసుకుంటున్నారు. బయట పొత్తులని చెప్పినా లోపల లోపల మాత్రం. అండ్ వాళ్ళందరూ కూడా ఏకమై జగన్మోహన్ రెడ్డి గారి మీదకి నెక్స్ట్ ఎన్నికల్లో దండెత్తడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే పొలిటికల్గా విపక్షాలే దండెత్తడం కాదు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొన్ని రకాల కొన్ని కేటగిరీలకు చెందినటువంటి ఉద్యోగులు కూడా ఒక్కసారిగా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద దండెత్తుతున్నారు. యాక్చువల్గా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కీలకమైన సమయంలో ఇది ఒక తలనొప్పిలాగే తయారైంది కూడా. ఎన్నికలకు ముందు ఇలా నిరసనలు, ఆందోళనలు ఈ విధంగా ప్రెజర్ చేసి గవర్నమెంట్ మీద మనకు కావలసినవి సాధించుకోవచ్చు అని చెప్పి ఈ ఉద్యోగులు భావిస్తున్నట్టున్నారు. కొన్ని కేటగిరీ ఉద్యోగులు ఇప్పటికే అంగన్వాడీలు వీళ్ళు సమ్మెలో ఉన్నారు. గవర్నమెంట్ ఎస్మా ప్రయోగించినా కూడా, ఏం ప్రయోగించినా కూడా మేమైతే ఉద్యోగాలు పోయినా కూడా వెనక్కి తగ్గమని చెప్పి కొందరైతే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. తదుపరి ఈ రోజు నుంచి చూడాలి ఎలాగుంటుందో వాళ్ళ పరిస్థితి. మరొక వైపు మున్సిపల్ ఉద్యోగులు వాళ్ళు అలాగే ఎక్కడ చెత్త అక్కడ పడేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని దగ్గరలో అయితే ఆ చెత్త తీసుకుపోక ఎక్కడెక్కడ పేరుకుపోయి ఇది ఒక ఏమంటారు గవర్నమెంట్ మీద నెగిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ అట్లు ఇది అయింది. అండ్ కొన్ని రకాల కేటగిరీ ఉద్యోగులు కూడా అదే పని మీద ఉన్నారు. ఇప్పుడు తాజాగా కీలకమైన 104, 108 ఉద్యోగులు వీళ్ళు కూడా ఆరోగ్యశ్రీ సీఈఓకి సమ్మె నోటీస్ ఇచ్చారు. ఈ నెల 23వ తేదీ నుంచి సమ్మెకి వెళ్తాం, 22వ తేదీ వరకు మీకు డెడ్ లైన్ పెడుతూ ఉన్నాం. మా సమస్యలను, మా డిమాండ్లను మీరు పరిష్కరించాలి, నెరవేర్చాలి. లేకపోతే 23 నుంచి సమ్మెకి వెళ్తాము అని చెప్పి ఆరోగ్యశ్రీ సీఈఓకి సమ్మె నోటీస్ ఇచ్చారు. అప్పటి వరకు మేము వివిధ వివిధ రూపాల్లో, వివిధ మార్గాల్లో ఆందోళనలు అయితే కొనసాగిస్తాం. 22 వరకు కనుక పరిష్కారం చేయకపోతే 23వ తేదీ నుంచి సమ్మెలోకి వెళ్తాము అని. అత్యవసర సేవల విభాగం అది చాలా కీలకమైనటువంటి విభాగం. ఎన్నికలకు ముందు వాళ్ళు కూడా వీళ్ళ బాటలోనే వెళ్తూ ఉన్నారు. మరి వీటన్నింటినీ ప్రభుత్వం కొలిక్కి తెచ్చే ప్రయత్నం ఇంట్రెస్టింగ్. మన మొత్తం సమస్యలను ఒకేసారి పరిష్కారం కావాలని చెప్పి ఇప్పుడు కూర్చుంటున్నారు. కొంతవరకు నెరవేర్చే ప్రయత్నం చేసినా వీళ్ళు ఎందుకో వినని పరిస్థితి. మనం మొన్ననే మాట్లాడుకున్నాం దీని వెనకలు ఉన్నటువంటి కొన్ని కొన్ని కారణాలు. బట్ ఫైనల్గా ఏంటి అంటే కారణాలు ఏమైనా కూడా కీలకమైన ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్కి డెఫినెట్లీ ఇది కాసింత ఇబ్బందికరమైన పరిణామమే కదా.